హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను బొప్పాయి కాయతోటి, అంటే దీన్ని పొప్పడికాయ అంటారు, పపాయ అంటారు, దీంతో మీకు పులుసు చేసి చూపిస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది. ఇట్లా ఈ సైజు ముక్కలు కోసుకోవాలి దీన్ని. ఒక చిన్న బౌలు, ఈ బౌలు దానికి ఒక ఉల్లిగడ్డ తీసుకున్నాను. అదేవిధంగా కొంచెం కరివేపాకు, తర్వాత రెండు ఎండుమిరపకాయలు, తర్వాత కొంచెం చింతపండు పులుసు. ఓకేనండి. ఫస్ట్ ఇందులో మనము పోపు వేసుకోవాలి. ఈ పోపు సామాన్ అంతా కూడా నేను కలిపి పెట్టుకుంటాను, మీకు ఎన్నోసార్లు చెప్పాను కదా. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇందులో వేసుకున్న తర్వాత ఈ పోపు ఫ్రై ఏమో ఫ్రై అవుతూ ఉంది. ఇందులో ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలండి. కొంచెం ఏం కాదు, కొంచెం బాగానే పడుతుంది, పులుసు కదా కాబట్టి కొంచెం ఎక్కువనే పసుపు వేసుకోవాలి. వేసుకొని దీన్ని మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఈ పొప్పడికాయ ముక్కలు వేసేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మంచిగా కలిపేసేయాలండి. అయితే ఈ పొప్పడికాయ అనేది మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, పొటాషియం ఉంటుంది, ఇవన్నీ కూడా ఇందులో ఉంటాయండి. తర్వాత విటమిన్లు ఏ, సి, ఈ, బి విటమిన్లు కూడా ఇందులో ఉంటాయండి. ఇందులో క్యాన్సర్ని తగ్గించేటటువంటి గుణాలు కూడా ఇందులో ఉన్నాయట. అంతేకాకుండా షుగర్ తగ్గుతుందిట మనకి. ఇందులో ఫైబర్ కూడా అధికంగా ఉంటుందట. తర్వాత కడుపులో గ్యాస్ ఫామ్ అవ్వడం కూడా తగ్గుతుందిట. తర్వాత విటమిన్ల లోపం ఉన్న వాళ్ళకి ఈ విటమిన్లు కూడా మనకి ఇది అవుతుందట. ఓకేనా అండి. ఇప్పుడు ఇన్ని గుణాలు ఉన్నటువంటి ఈ పొప్పడికాయతోటి మనము ఈరోజు ఇది చేసుకుంటున్నాము. ఇది చూడండి, కొంచెము ఇట్లా ఫ్రై అయితే చాలు, ఎందుకంటే మనం కుక్కర్లో వేస్తున్నాం కదా. అయిన తర్వాత ఇందులో నేను చెప్పాను కదా, ప్రతి పులుసు కూరలో కూడా నువ్వుల పొడి తర్వాత పల్లి పొడి కంపల్సరీ వేయాలండి. నేనేమో కరివేపాకు, నువ్వులు, తర్వాత పల్లీలు వేయించుకొని పొడి చేసుకున్నాను అనమాట. ఇది ఒక రెండు స్పూన్లు వేస్తున్నానండి ఇందులో. అదేవిధంగా ఇందులో కొంచెం ఒక స్పూన్ ఉప్పు పడుతుంది, ఎందుకంటే మనకి ఇది పులుసు కూర కదా, కొంచెం ఉప్పు ఎక్కువనే పడుతుంది. తర్వాత ధనియాల పొడి ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసేస్తున్నానండి. తర్వాత గరం మసాలా ఇది పొడి చేసి పెట్టుకున్నా నేను, కొంచెం ఒక పించ్, ఎక్కువ వేయొద్దండి గరం మసాలా, జస్ట్ ఒక పించ్ గరం మసాలా కూడా వేసేసుకొని దీన్ని ఒక్కసారి మళ్ళీ మంచిగా కలుపుకోండి. చూడండి ఎట్లా ఉందో ఇది. ఇప్పుడు దీన్ని ఇట్లా కలిపారు కదా, కలిపిన తర్వాత ఇది చింతపండు రసం అండి. ఈ చింతపండు రసం ఇందులో వేసేసుకోవాలి. అయితే ఇది నేను తీయ చింతపండే తీసుకొచ్చాను. తర్వాత ప్రతి పులుసులో కూడా కొంచెం బెల్లం వేయాలండి, కంపల్సరీ బెల్లం అనేది వేయాలి. ఇప్పుడు దీన్ని మనము కుక్కర్లో జస్ట్ ఒక్క విజిల్ వచ్చేటట్టు ఉడికించాలండి. జస్ట్ ఒక్క విజిల్ వస్తే చాలు. అయితే మనము మనకి దగ్గరలో దొరికే వాటన్నిటిని కూడా, మనకి బాగా దొరికే వాటన్నిటిని కూడా మనం అశ్రద్ధ చేస్తామండి. దూరపు కొండలు నునుపు అని ఏవో వేరే వేరే కూరగాయలు బాగుంటాయి అని చెప్పని వాటి కోసము కాలీఫ్లవర్లని, తర్వాత క్యాప్సికమ్ అని ఇట్లాంటి వాటి గురించి మనం ఆరాట పడుతూ వెళ్ళి వాటిని తెచ్చుకుంటాం. కానీ మన దగ్గరలో ఉన్నటువంటి, మన ఇంటిలో వస్తున్నటువంటి ఈ ఇటువంటి కూరగాయల్ని మనము చాలా అశ్రద్ధ చేస్తాము. వీటిని గనక మనము పట్టించుకొని వీటిని గనక తిన్నట్టయితే మనకి విటమిన్ల లోపము ఉండదు, తర్వాత మంచిగా మనకి ఆరోగ్యంగా కూడా ఉంటామన్నమాట. అయితే ఈ పొప్పడికాయ అండి గర్భిణీ స్త్రీలు తినకూడదు. తిన్ తింటే వాళ్ళకి అబార్షన్ అవుతుందని అంటారు, కాబట్టి వాళ్ళొక్కళ్ళు అవాయిడ్ చేయాలి. తర్వాత అందరికీ కూడా ఈ పొప్పడికాయ అనేది చాలా ఆరోగ్యానికి పనిచేస్తుంది అనమాట. షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకైతే ఇది కంపల్సరీ పనిచేస్తుందటండి. తర్వాత క్యాన్సర్ నిరోధకంగా కూడా ఇది పనిచేస్తుంది. అంటే మనము ఫస్ట్ నుంచి కూడా ఇట్లాంటి మంచి అలవాట్లు చేసుకోవడం మూలాన అట్లాంటి వ్యాధులు మనకి రావు అని అర్థము. కాబట్టి మనం వీటిని చేయడం మూలాన మనకి మంచి జరుగుతుందన్నమాట. దీన్ని జస్ట్ కొంచెం ఒక్క విజిల్ వస్తే చాలండి, ఇది ఎక్కువ అవసరం లేదు. విజిల్ వచ్చిన తర్వాత తీసేసి దీంట్లో మనము ఇప్పుడు నేనేం చేశానంటే ఇందులో కొబ్బరి, వెల్లుల్లిపాయలు, తర్వాత అల్లం కలిపి ఉంచుకున్నాను. ఇది మిక్సీలో వేసుకోవాలి. ఇది అయితే దీంట్లో దీన్ని మనము ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి, కానీ పచ్చి కొబ్బరి వేస్తే బాగా రుచిగా ఉంటుంది కదా, అందుకని చెప్పి నేను పచ్చి కొబ్బరిని వేశాను. ఇది కొంచెం ప్రెషర్ వస్తే చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఎక్కువ విజిల్స్ కనుక వచ్చినట్టయితే అందులో ఉన్నటువంటి ముక్కలు మెత్తబడిపోతాయి. తర్వాత ఓకేనండి, ఇప్పుడు మనము ఈ కుక్కర్ని ఓపెన్ చేసేసి చూద్దామండి. చాలా చక్కగా ఉడికేసేసిందండి. ఈ ఉడికిన దాంట్లో మనం ఏం చేయాలంటే ఇప్పుడు కొంచెము కారం వేసుకోవాలి. కారము కొంచెం పులుసు కూర కాబట్టి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది. ఒక వన్ వన్ స్పూన్ వేసుకోండి చాలు. వన్ స్పూన్ కారం వేసుకొని, ఇందాక నేను ఇది మిక్సీలో వేసి పెట్టాను కదా, ఇది ఇందులో వేసేయండి. వేసేసి జస్ట్ ఒక్క ఉడుకు రానివ్వండి దీన్ని, ఎందుకంటే ఈ కొబ్బరిది ఇందులో కలవాలి కదా. తర్వాత ఇందులో మనము కొత్తిమీర కూడా కొంచెం వేసేసుకుందాం. వేటిలో కూడా ఈ కొత్తిమీర వేస్తే మనకి చాలా బాగుంటుంది అనమాట. దీని టేస్టే వేరు, కొత్తిమీర టేస్టే వేరు అనమాట. ఈ కొత్తిమీర వేసుకోవడం వలన మనకి చాలా టేస్ట్ వస్తుంది. ఓకేనండి, ఇప్పుడు ఇంకా ఇది అయిపోయినట్టే. చూడండి, ఇది ఒక బౌల్లో తీసుకుందాం మనం. ఇది చూసారండి ఎంత బాగుందో బొప్పాస్కాయ పులుసు రెడీనండి. ఇది చేసి చూడండి, ఇది చాలా బాగుంటుంది. ఇది వెరైటీ వంటకము, ఇది మంచి మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది చెయ్యండి. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. Thank you.